రెగ్యులర్ చేయాలి మున్సిపల్ అన్ని విభాగాల కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్
స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా రెగ్యులేట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను సిఐటియు జిందాబాద్ సిఐటియు. 20,000 రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం 20,000 రూపాయలు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను గుర్తించాలి. స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా. ఈపీఎఫ్ పెన్షనర్లు కనీస వేతనం 9,000 రూపాయలు. ఈపీఎఫ్ పెన్షనర్లు కనీస వేతనం 9,000 రూపాయలు. రెగ్యులేట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను ఏర్పాటు చేయాలి. ఆటో హమాలి వర్కర్ల వేజ్ బోర్డులు ఏర్పాటు చేయాలి. ఆటో హమాలి కార్మికుల వేజ్ బోర్డులు. సిఐటియు. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. సిఐటియు. అవుట్సోర్సింగ్ కార్మికులను రద్దు చేయాలి. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. లేబర్ కోడ్లను వేల రూపాయలు రెగ్యులేట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్స్ కార్మికులను రెగ్యులేట్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్ల ప్రభుత్వ ఉద్యోగులుగా. సిఐటియు జిందాబాద్ సిఐటియు.
స్కీమ్ వర్కర్లందరినీ
కనీస వేతనం 20,000 రూపాయలు
ఇవ్వాలి. కనీస
ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్ల ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్ల ప్రభుత్వ.
మరి ఎన్నికల అనంతరం మొట్టమొదటిసారిగా మన
ప్రధాన కార్యదర్శి ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కామ్రేడ్స్
ఇవ్వాలని, పెన్షన్ 9,000 ఇవ్వాలని, అలాగే మాట ఇతర.
కనీస పెన్షన్ 9,000, కనీస పెన్షన్ 9,000, ఆటో హమాలీ కార్మిక సంక్షేమ బోర్డు.
దేశవ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్స్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో కార్మికులు ఉన్నటువంటి చట్టాలు మొత్తం నిర్వీర్యం చేసి లేబర్ కోడ్స్ తీసుకురావడం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తుంది. తక్షణమే ఈ లేబర్ కోడ్ని నిలిపివేయాలని చెప్పి మేము సిఐటియుగా దేశవ్యాప్తంగా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇది అన్యాయం, దుర్మార్గం. తక్షణమే నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి కూడా మేము అడుగుతా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నిర్ణయాలు అమలు చేయడంతో చిత్తు చిత్తుగా ఓడిపోయింది. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అనేక రకాల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పి మేము సిఐటికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంగన్వాడీలు 42 రోజుల పాటు సమ్మె చేశారు న్యాయమైన డిమాండ్ల కోసం. వాళ్ళ వేతనాలు పెంచండి, గ్రాట్యుటీ ఇవ్వాలని చెప్పి ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో ఆ మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని అమలు చేయాలని చెప్పి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున మున్సిపల్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, వివిధ రంగాల కార్మికుల్ని రెగ్యులర్ చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి anganwadi, ASHA, mid day meal, IKP, ఇతర అనేక రంగాల కార్మికులు, మెప్మా కార్మికులు అందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఆటో కార్మికులకి ఈ చలానాల పేరుతో వేల రూపాయలు ఫైన్లు వసూలు చేస్తూ ఉన్నారు. ఇది అన్యాయం. తక్షణమే ఈ చలానాలు కూడా రద్దు చేయాలని చెప్పి మేము సిఐటికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రోజున ఈ తెలుగుదేశం ప్రభుత్వం 164 సీట్లతో అధికారంలోకి వచ్చింది. దీని వెనకాల కార్మికుల యొక్క ఓట్లు కూడా ఉన్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అయితే ఈ రోజున అనేక చోట్ల, అనేక గ్రామాల్లో, అనేక మండలాల్లో మీరు తెలుగుదేశం పార్టీ వారు కారు, మీరు వైసీపీ వారు, లేకపోతే వేరే పార్టీ వాళ్ళు అని చెప్పి అనేక చోట్ల అంగన్వాడీ వర్కర్లని, మధ్యాహ్న భోజన పథకం కార్మికుల్ని, మెప్మా ఆర్పీల్ని, విఓఏల్ని ఈ రకంగా తీవ్ర ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు, భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని ఉద్యోగాలను తీసేస్తామని చెప్పి భయపెడతా ఉన్నారు. ఇలాంటి తప్పుడు పద్ధతులు మానుకోవాలని చెప్పి మేము సిఐటికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఓడిపోయింది? ఇలాంటి తప్పుడు పనులు చేయబట్టి ఇవాళ ఓడిపోయింది. మరి అలాంటి తప్పుడు పనుల్ని మీరు ఎందుకు చేస్తారు? అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక తప్పుడు పనులు చేశారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చాము, మేము కూడా ఎలాగే చేస్తామంటే ప్రజలు అన్నీ గమనిస్తారు. అందుకని మేము ఒకటే చెప్పదలుచుకున్న, ఇవాళ టీడీపీ ప్రభుత్వానికి కార్మికుల న్యాయమైన సమస్యలపైన ఏవైతే వాగ్దానాలు చేశారో వాటన్నింటినీ మీరు టైం బాండ్ ప్రకారం అమలు చేయండి. వాటన్నింటినీ కూడా అమలు చేసి కార్మికుల యొక్క మన్ననలు చూడగలాలని చెప్పి మేము సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఇవాళ జరిగేటువంటి దేశవ్యాప్త డిమాండ్స్ డే కార్యక్రమం సందర్భంగా పాల్గొన్నటువంటి కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పేరు సాయిబాబు, సిఐటియు ఏలూరు నగర ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా డిమాండ్ డే సందర్భంగా ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించాలని, వేజ్ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈపీఎఫ్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆ పెన్షన్దారులు కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే మూసివేసిన జూట్ మిల్లు తెరిపించి జూట్ కార్మికులు ఏలూరులో ఉన్నటువంటి 5,000 మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపాధి కాపాడాలని కోరుతూ తదితర సమస్యల మీద ఈరోజు కలెక్టరేట్ మీద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులు ఏదైతే ఉన్నాయో ఆ తప్పుల్ని పునరావృతం కాకోకుండా ఈ రోజు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమిగా తెలుగుదేశం కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వాలు ఈ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈపీఎఫ్ పెన్షన్దారులు ఏవైతే ఉందో గతంలో 9,000 పెన్షన్ ఇస్తామని చెప్పారు, ఇప్పటికీ కూడా అది అమలు చేసిన పరిస్థితి లేదు. వాళ్ళకి ఆ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, వైద్య సౌకర్యాలు కల్పించాలని, అలాగే డిఏతో కూడుకున్నటువంటి పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే భవన నిర్మాణ కార్మికులకి గతంలో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పి ఈ ఏదైతే భవన నిర్మాణ కార్యక్రమం ద్వారా సెస్ ద్వారా వసూలు చేస్తూ ఆ డబ్బుల్ని ఈ భవన నిర్మాణ కార్మికులు ఖర్చు పెట్టకుండా ఇతర వాటికి వాడుకున్నారు. ఇవి ఏవైతే డబ్బులు ఉన్నాయో సంక్షేమ బోర్డు ద్వారా ఈ భవన నిర్మాణ కార్మికులకి వాళ్ళ సంక్షేమం కోసం ఖర్చు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఏలూరు జిల్లా ఏలూరులో ఉన్నటువంటి మెప్మా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నారు. వాళ్ళ వేధింపులు ఆపాలని, వాళ్ళ పని నిలుపుదల చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఇప్పటికైనటువంటి పద్ధతి మారుకోవాలి. ఈ గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏదైతే వ్యవహారం చేసిందో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కూడా అదే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఇది సరైనది కాదు. రేపు భవిష్యత్తులో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టిందో రేపు భవిష్యత్తులో మీకు కూడా అదే పరిస్థితి పడుతుంది. కాబట్టి ముందు నుంచే మేలుకోమని హెచ్చరిస్తున్నాం.